నేను హిందువుల హిందువులకి రిక్వెస్ట్ చేస్తున్నా, అది శూద్రులు కావచ్చు, వైశ్యులు కావచ్చు, లేకపోతే క్షత్రియులు కావచ్చు, ఈ మూడు జాతులకి నేను దయచేసి ఓకే ఎక్కువ నష్టపోతుంది. ఇక ముస్లిమ్స్, క్రిస్టియన్స్, అన్య మతస్థులు వాళ్ళు ఇక వాళ్ళ గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ నష్టపోతుంది మిగిలిన మూడు వర్ణాల వారు. దయచేసి గమనించండి, ఎవరి మీద దాడులు జరుగుతున్నాయి చెప్పండి. బ్రాహ్మణుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయో మీరు చెప్పండి, ఆర్య బ్రాహ్మణులు. సో కాబట్టి వాళ్ళు వేరు, మనం వేరు. కాబట్టి ఈ మిగిలిన వైశ్య, క్షత్రియ, అట్లనే శూద్ర ఈ హిందువుల మీద జరిగే దా వాళ్ళు వేరు, వాళ్ళు కంప్లీట్, వాళ్ళు హిందువులే కాదు, వాళ్ళు ఆర్యులు, వాళ్ళు ఈ దేశవాసులు కాదు, ఇక్కడ మూలవాసులు కాదు. కాబట్టి వాళ్ళకేమన్నా అయితే రియాక్షన్ వేరే ఉంటది. దయచేసి మీరు గమనించండి. ఇప్పుడు స్వతంత్ర పోరాటం అందరు చేశారు, అందరికంటే ఎక్కువ కష్ట ఎక్కువ బ్రిటిష్ వానికి వ్యతిరేకంగా కొట్లాడింది కాంగ్రెస్. కాంగ్రెస్ తర్వాత వచ్చింది. నేను కాంగ్రెస్ కంటే ముందు చాలా మంది కొట్లాడారు, కాంగ్రెస్ ఎస్టాబ్లిష్ అయ్యే కంటే ముందు కూడా. ఓకే, పదిహేడు వందల యాభై ఏడు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు దాకా సిపాయిల తిరుగుబాటు దాకా అనేక మంది వీరులు కొట్లాడారు. ఎవరి రాజ్యం అయితే ఆక్రమణ చేస్తారు, ఎవరి రాజ్యంలో ఆ యొక్క ఆ రాజును ట్యాక్స్ కట్టమంటారో వాళ్ళందరూ బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా నీకెందుకు కట్టాలరా పన్ను, మాకు తినడానికి తిండి లేదని అనేక మంది కొట్లాడి. బేగం హజ్రత్ మహల్ అని ఆమె బ్రిటిష్ అందరు కొట్లాడలేక నేపాల్ వారిపోయింది. ఓకే, ఇది ఇక్కడ బీహార్ పైన ఉండే ఒక ఒక రాజ్యం. టిప్పు అందరికంటే ఫస్ట్ కొట్లాడింది పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో టిప్పు సుల్తాన్ గారు వీరోచితంగా పోరాటం చేశాడు. నాలుగు యుద్ధాలైనవి. ఇట్లా బ్రిటిష్ వాడు అనేక అందరినీ అందరి రాజ్యాలు తీసుకున్నాడు, ఒక్కొక్క రాజ్యం ఒక్కొక్క రాజ్యం. ఓకే, ముందు వ్యాపారం చేస్తాను ఒక పో మూడు జాగాలు అడిగిండు పోర్టులు వాళ్ళ యొక్క ఏమంటారు వ్యాపారం చేయడానికి. ఇక్కడ చెన్నై, అక్కడ ఇది బొంబాయి, అక్కడ కలకత్తా, ఈ మూడు చోట్ల. అక్కడ నుంచి మెల్లమెల్ల ఎక్స్పాండ్ అవుతూ వచ్చాడు. సో ఆ క్రమంలో బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా అనేక యోధానుయోధులు ఈ ఈ యొక్క ఏది ముస్లిమ్స్ కావచ్చు, శూద్రులు, యొక్క ఏది క్షత్రియులు, అట్లనే వైశ్యులు, ఈ ఈ జాతులలో కూడా కొట్లాడిన వాళ్ళు చాలా మంది యోధాను యోధులు ఉన్నారు. మీరు ఎప్పుడన్నా చూసారా వీళ్ళెవరి మీద అన్న సినిమాలు వచ్చినాయా మీరు చెప్పండి. బాజీరావు మస్తాని అనే ఒక సినిమా వస్తుంది పేష్వా మీద. ఎవడు వాడు? చిత్లవన్ ఆర్య బ్రాహ్మణుడు. అర్థమైందా? ఈ యొక్క మరాఠా సామ్రాజ్యంలో చాలా చిన్న రాజ్యం ఏది ఝాన్సీ, ఇప్పటికి ఉంది, బుందేల్ఖండ్ లో ఉంటది, ఇప్పుడు యూపీ కింద ఉన్నది. ఓకే, సో అక్కడ నుంచి ఈ మధ్యప్రదేశ్ అది అది దూరం కాదు. సో అయితే ఆమె మీద ఝాన్సీ లక్ష్మీబాయి మీద ఈ సినిమా వస్తుంది. ఎందుకని? బ్రాహ్మణ్. ఆలోచించండి. బాలగంగాధర్ తిలక్ బ్రాహ్మణ్, యొక్క మంగల్ పాండే బ్రాహ్మణ్. అసలు ఈ పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకి అసలు అధ్యక్షత వహించింది ఆ యొక్క చివరి మొఘల్. ఆయన ఆయనను ఆయన భార్యను తీసుకొని అక్కడ ఏది మన యొక్క రంగూన్ లో ఆయన రెస్ట్ ఆఫ్ the life అక్కడే చనిపోయాడు. ఆయన పిల్లల్ని ఆయన కళ్ళ ముందరనే చంపేశారు చివరి Mughal Bahadur Shah. He was the ఎవరు ఏమంటారు ఆయన అధ్యక్షుడిగా వ్యవహరించండి పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు. కానీ ఆయన మీద సినిమా రాదు. ఎవరి మీద వస్తుంది సినిమా? ఝాన్సీ లక్ష్మీబాయి మీద వస్తుంది. శూద్రుల మీద రాదు సినిమాలు. వాళ్ళు ఎంత పోరాటం చేసినా సరే. ఝాన్సీ లక్ష్మీబాయికి సైన్యాధ్యక్షుడు ఎవరు? మీర్ బక్షి. మీరు ఇప్పటికీ ఝాన్సీకి వండి ఝాన్సీ లక్ష్మీబాయి పక్కకి ఆయనది కూడా ఉంటుంది సమాధి. అట్లనే శివాజీ మహారాజ్ కింద మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ సైన్యాధ్యక్షులు ముస్లింసే. ఇప్పటికి మీరు హంపీకి వండి శ్రీకృష్ణదేవరాయల కింద సైన్య సైన్యం పనిచేసింది మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ముస్లింసే. అట్లా ముస్లింల గురించి చెప్పాలంటే ఎంతమంది ఇలా సర యొక్క ఇది సరిహద్దు గాంధీ అని పిలుస్తారు ఆయన, యొక్క ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, ఇట్లా అనేక మంది యోధాలు ఉన్నారు. మన దగ్గర చాలా చాలా లిస్ట్ ఉంది. ప్రతి పంద్రా ఆగస్టు కానీ యొక్క జనవరి ట్వంటీ సిక్స్ కానీ నువ్వు యొక్క జెండా ఎగరేస్తుంది, యొక్క ఎర్రకోట కట్టించింది షాజహాన్ గారు. ఇలా విదేశీ మారక ద్రవ్యం వస్తుంది, ఏడు వింతల్లో ఒక వింత యొక్క తాజ్ మహల్ కట్టించింది షాజహాన్ గారు. అర్థమైందా? ఢిల్లీ పోతే దాదాపు అన్ని యొక్క ఫేమస్ ఇది టూమ్స్ కానీ పర్యాటక ప్రదేశాలన్నీ ముస్లిం రాజులు కట్టించారు. అర్థమైందా? సో కాబట్టి ఎవరి మీ ఆధిపత్యాన్ని మీ దోపిడీని ఎవ్వరు ప్రశ్నిస్తే మీద చెడు ముద్ర వేస్తా అంటే ఎట్లా కలుస్తుంది? ఈ ఇన్సిడెంట్ కి ముస్లిమ్స్ కి ఏం సంబంధం రా నాయన? ఇది ఎవరు చేయించిండ్రు అనేది విచారణ చేయి. మేము వద్దంటున్నామా? ముస్లిం అయినా శిక్షలు వేయండి, ఎవడొద్దంటే వద్దంటున్నాం. ప్రతి దేశ భద్రతను కూడా రాజకీయంగా వాడుకుంటారా? అక్కడ హిందూ ముస్లిం తెస్తారా? ప్రతి అంటే ఎందుకు తెస్తున్నావు అంటే ఇప్పుడు పెట్రోల్ మీద రేటు పెరిగిందనే రేటు పెంచిండు మోడీ, కాంగ్రెస్ హయాంలో యొక్క తొమ్మిది రూపాయలు ట్యాక్స్ తీసుకుంటే నువ్వు ముప్పై మూడు రూపాయలు చేసినావు అన్న ముచ్చట మర్చిపోవాలని చేస్తున్నావా? డీజిల్ మీద కాంగ్రెస్ వాడు మూడు రూపాయల యాభై పైసలు తీసుకుంటే నువ్వు ముప్పై మూడు రూపాయలు చేసినావు, పది రేట్లు పెంచినావని దాన్ని మర్చిపోవాలని చేస్తున్నావా? లేకపోతే దేశంలో నిరుద్యోగం రేటు పెరిగింది, అత్యంత పేదరిక దేశమైంది, అన్ని ఇండెక్స్లలో చివరిలో వస్తుంది, ఇక మేక్ ఇన్ ఇండియాను మేక్ ఇన్ లేదు ఏం లేదు, వీటిని వీటిని మర్చిపోవడానికి చేస్తున్నావా? ఎందుకు చేస్తున్నావు? మరి అందులో బ్రాహ్మణులకేం కాదే, హిందువులకే అవుతుంది ఎందుకు అంటే ఈ బ్రా ఈ ఆర్యులు కాబట్టి వాళ్ళు పైన ఉండాలి కాబట్టి వాళ్ళకి తప్ప మిగతా ఎవరికి ఏమైనా వాళ్ళకి పట్టింపు లేదు. ఒక్క ముస్లిమ్స్ క్రిస్టియన్సే కాదు, హిందువులే ఎక్కువ చచ్చిపోతుర్రు, హిందువులే ఎక్కువ నష్టమైంది. కరోనాలో హిందువులే చచ్చిపోయారు, బ్రాహ్మణులు ఎంతమంది చచ్చిపోయారు చెప్పండి? ఇది మేల్కోవాలి, మన హిందువులం మేల్కోవాలి, మన వైశ్యులము క్షత్రియులము శూద్రులము మేల్కోవాలి. వాని కాన్స్టిట్యూషనే తప్పుంది, వాని రాజ్యాంగమే తప్పుంది, వాని మనువాదమే తప్పుంది. మీరు తీయండి, ఒక్క ఏ గుడి కన్నా పోతారు కదా, మరి మాకు అర్థం కాని వాడు కూడా అక్కడెక్కడో హీబ్రూ లాంగ్వేజ్ లో ఉండే యొక్క బైబిల్ని మాకు తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు, అక్కడెక్కడో అరబిక్ లో ఉన్నటువంటి ఖురాన్ని మాకు తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు. మరి నువ్వెందుకు సంస్కృతంలో చదువుతావు ఆ మంత్రాలు? తెలుగులో చెప్పు, వాటి అర్థం తెలుసుకుంటాం. అలా అది ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ ఉంది, అది బ్రాహ్మణుడు పైన ఉండాలని చెప్తుండా ఇంకేమన్నా చెప్తుండా మేము తెలుసుకుంటాం, మాకేం తెలియద్దు కదా. ఆ చెత్తని మా మీద మాకు తెలియకుండా ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తావు? ఇప్పుడు కాదు, అప్పటి నుంచి అనాది నుంచి ఇదే పరిస్థితి. వేదం వింటే ఎందుకు మా చెవులలో సీసం పోయాలి, వేదం చదివితే ఎందుకు మా నాలుకలు పోయాలి అంటే ఏదో అందులో మాకు మాకు తెలియకూడని తెలుస్తుందని నీకు భయం కదా, అందులో ఉన్న విష విషయం ఆలోచించండి మిత్రులు దయచేసి. దేశ భద్రతను కూడా రాజకీయంగా వాడుకుంటారా? గతంలో గత ప్రభుత్వాలు వాడుకున్నాయా? కాంగ్రెస్ కాంగ్రెస్ కానీ ఇంకెవరన్నా ఇంకా కూటమి ప్రభుత్వాలు కానీ చెప్పండి. ఇక రాష్ట్రపతి పాలన పెట్టినా ఇంకేం చేసినా సరే, అక్కడ ఏది ప్రభుత్వం లేకపోయినా సరే వాళ్ళ యొక్క ఆర్మీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని విషయం. దాన్ని కూడా ఎన్నికల యొక్క ఏమంటారు యొక్క ప్రస్తావన చేస్తారా? ఇప్పుడు ఇప్పుడు ఆ వాట్సాప్లలో ఏది యొక్క హిందువులను మాత్రమే దాడి చేసిండ్రు అని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. దయచేసి చెప్పండి, అందులో వే అన్యమతస్తులు చనిపోలే. ఇప్పుడు నిన్న చనిపోయింది ఇరవై ఎనిమిది మందిలో ఒక ఒక ముస్లిం కూడా ఉన్నాడు, సయ్యద్ హుస్సేన్ షా అని. ఇద్దరు క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. అంటే ఎవరి ఎవరి చెవుల్లో తామర పూలు పెడుతున్నారు? ఇక చూడండి, ఒక ప్రధానమంత్రి అయ్యుండి దేశ భద్రత భద్రత విషయంలో యొక్క ఏది ఎన్నికల ప్రచారం చేసుకుంటున్నాడు. చూద్దాం.
मैं मेरे फर्स्ट टाइम वोटर से कहना चाहता हूं कि आपका पहला वोट पुलवामा में जो वीर शहीद हुए, उन वीर शहीदों के नाम आपका वोट समर्पित हो सकता है क्या?
గతంలో మీరు ఎప్పుడన్నా ఏ ప్రధాని అన్నా చూసారా? ఏది ఏది నాకు ఆర్మీ రిలేటెడ్ ఈ సావుల మీద నాకు ఓట్లు కావాలని అడిగేవాళ్ళు, ఇంక్లూడింగ్ వాజ్పేయి గారు. పార్లమెంట్ లో కూడా ఏదైనా ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెప్పాడు, కాంగ్రెస్ ని తిడతాడు. అరే వాడు చేసేది వాడు చేసిండు, వాడు నచ్చలేదు, నువ్వు వానికంటే గొప్ప చేస్తా అంటే నీకు అధికారం ఇచ్చారు, నువ్వేం చేసినావో చెప్పాలి. కానీ ఇంకా కాంగ్రెస్ ని తిట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? కాదు, నీకు మేము మాలాంటి వాళ్ళని ప్రశ్నించడం నచ్చకపోతే నువ్వు దిగిపో, ఎవరు ఎవరుంటే వాళ్ళని ప్రశ్నిస్తాం. ప్రతిదీ రాజకీయం చేస్తున్నారు. రెండోది యొక్క మా హయాంలో ఏమంటది నిర్మలా సీతారామన్ ఏమంటది చూద్దాం. ఏమంటది? We have not had one major terrorist attack in this country after twenty fourteen. Nirmala Sitharaman అప్పుడు డిఫెన్స్ మినిస్టర్ ఉండి ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ అయింది. ఓకే, రెండు వేల పద్నాలుగు నుంచి మా మన దేశంలో ఒక్క ఒక్క దాడి జరగలేదు అంటున్నారు. కాంగ్రెస్ హయాంలో కూడా కాంగ్రెస్ చెడ్డ పేరు తేవడానికి హిందూ ముస్లిం ఇది పిచ్చి లేపడానికి వీళ్ళే చేసిండ్రు. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేసింది, శిక్షలు అందరికీ వేసింది, ముస్లిము క్రిస్టియన్ యొక్క ముస్లిము క్రిస్టియన్ యొక్క హిందూ అని తేడా లేకుండా. అది కసబ్ గా కసబ్ కావచ్చు, లేకపోతే అఫ్జల్ గురు కావచ్చు, ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ కావచ్చు. యొక్క ఏది చట్టం తన పని తాను చేసుకుంది కాంగ్రెస్ హయాంలో. విచార దోషులకు శిక్షలు పడ్డాయి, విచారణ జరిగినాయి, అది భక్తులు కావచ్చు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇన్ని దాడులు జరిగినాయి, ఒక్క దాని మీద విచారణ జరగదు, దోషులకు శిక్షలు పడి. అంటే అర్థమైంది, అంటే ఎవరు చేయిస్తున్నట్టు? విచారణ చేస్తే ఏమవుతుంది? ఈ దొంగల పేర్లు బయటకు వస్తాయి కదా. ఆలోచించండి.